నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని మహామంగళ జాతకం గురించి చెప్పుకుందాం. ఇది భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో ఉన్నప్పుడు మహామంగళ సుత్తాన్ని గురించి చెప్పబడింది. మహామంగళ సుత్తం అన్నది భగవానుడు ఈ సూత్రంలో ముప్పై ఎనిమిది మంగళాల గురించి, అంటే మంచి విషయాలు ఏది చేస్తే మంచిది అని ముప్పై ఎనిమిది విషయాలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మూడు సూత్రాలు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఒకటి మహామంగళ సూత్రం, కరణీయ మెత్త సూత్రం, మూడవది రతన సూత్రం. సో ఈ మూడు కూడా చాలా పవర్ఫుల్ సూత్రాలు అని మనకి ఈ త్రిపిటికల్లో కొన్ని చోట్ల చెప్పబడింది. అయితే ఈ మహామంగళ సూత్రాన్ని చెప్పడానికి ముందు ఉన్న స్టోరీయే ఇక్కడ చెప్పబడింది. ఒకనాడు రాజగృహ నగరంలో కొందరు పౌరులు ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. కొంతసేపటికి వారిలో ఒకడు లేచి, నేను ఈ రోజున ఏదో ఒక మంగళ కార్యం చేయాలి, అంటే మంచి పని చేయాలి అంటూ లేచి వెళ్ళాడు. వెంటనే మరొకడు, ఇతగాడేమి మంగళ కార్యం చేయడు, అసలు మంగళ కార్యం అంటే ఏమిటో అని అంటాడు. దానికి మరొకడు ఇలా చెప్తాడు, మంగళకరమైన రూపాన్ని చూడటమే మంగళం. పొద్దున్నే లేచి ముందుగా తెల్లని ఎద్దుని, గర్భిణీ స్త్రీని, రోహిత మత్స్యాన్ని, నిండు కుండని, తెల్లని ఆవుని, తెల్ల బట్టని, పాలను చూడాలి, అదే మంగళం. అంతకంటే మంగళం అంటే శుభం మరొకటి లేదు అని ఒకడంటాడు. అతని మాటలు విన్న కొందరు అవునవును అంటూ అతన్ని మెచ్చుకున్నారు. కానీ వారిలోని మరొక అంటే ఒక వ్యక్తి మరొకరితో ఇలా అంటాడు, ఇవి మంగళదాయకాలు కాదు. పొద్దున్నే లేచి నేలని, ఇంకా పచ్చికను, ఆవు పేడను, శుభ్రమైన వస్త్రాన్ని, రోహిత మత్స్యాన్ని, వెండిని, బంగారాన్ని, ఆహార పదార్థాలని అంటుకోవాలి. అంతకంటే శుభాలు మరొకటి లేవు అని ఇంకొకడు అంటాడు. అవును అవును అంటూ కొందరు అతన్ని మెచ్చుకుంటారు ఆ గుంపులో ఉండేవాళ్ళు. ఇలా ఏవి మంగళ కార్యాలో అక్కడ ఉన్న వారంతా రకరకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. అందరూ కలిసి ఒకే అభిప్రాయానికి రాలేకపోయారు. ఈ విషయంలో వీరే కాదు, భూలోకం నుండి బ్రహ్మలోకం వరకు ఇవే ఇదిగో ఇవే మంగళదాయకాలు అని ఏ ఒక్కరూ నిర్ణయించలేకపోయారు. అప్పుడు శక్రుడు ఈ లోకాలన్నిటిలో ఈ విషయాన్ని తేల్చి చెప్పగలిగేవాడు బుద్ధ భగవానుడు ఒక్కడే. ఏది మంగళమో తేల్చి చెప్పగలగడు అంటే గలిగేవాడు భగవానుడు తప్ప మరొకరు లేనే లేరు. భగవ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని అడిగి తెలుసుకోవాలి అని అందరూ నిర్ణయించుకుంటారు. ఆ రాత్రికి తథాగతుని దగ్గరికి వెళ్ళారు. చేతులు జోడించి నమస్కరించి ఈ విషయాన్ని గురించి అడిగారు. అప్పుడు భగవానుడు పన్నెండు గాథల్లో ముప్పై ఎనిమిది మహామంగళాలను వివరిస్తాడు. అలా భగవానుడు మహామంగళ సుత్తాన్ని చెప్పి వివరిస్తూ ఉండగానే వాటిని విన్న వెంటనే వేలాది మంది దేవతలకి అర్హంత స్థితి లభించింది. కొంతమంది శ్రోతాపత్తి ఫలం దక్కింది. ఎంతమందికి దక్కిందో లెక్కే లేదనమాట. అందుకే ఈ సూత్రాన్ని చాలా పవర్ఫుల్ అని చెప్తాడు. అయితే ఒకసారి ఈ మహామంగళాలు బుద్ధుడు చెప్పినవి ఏంటి అనేది మనం చూద్దాం ఒకసారి. ముప్పై ఎనిమిది మంగళాలు ఏంటి అనేది. చాలామంది దేవతలు మనుషులు శుభాన్ని కోరేవారు కోరిన వారై మంగళాలు ఏవి అని మీమాంసలో పడినారు. మంగళాలలో ఉత్తమమైన మంగళాలను తెలియచెప్పుము అని భగవానుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు. ఈ ముప్పై ఎనిమిది మంగళాలు: మూర్ఖులకు దూరంగా ఉండటం, పండితులతో సాన్నిహిత్యం కలిగి ఉండటం, పూజనీయులను గౌరవించడం, ఇవి ఉత్తమమైన మంగళాలు. అనుకూలమైన ప్రదేశాల్లో నివాసం కలిగి ఉండటం, పుణ్యం చేసుకొని ఉండటం, సరైన సంకల్పం కలిగి ఉండడం, ఇవి ఉత్తమమైన మంగళాలు. అనేక శాస్త్రాలలో, శిల్పకళల్లో, వినయంలో మంచి శిక్షణ కలిగి ఉండడం, మంచి మాటలు మాట్లాడగలగడం, ఇవి ఉత్తమమైన మంగళాలు. తల్లిదండ్రులకు సేవ చేయడం, భార్యా బిడ్డలను పోషించుట, స్వచ్ఛమైన పనులు చేయుట, ఇవి ఉత్తమ మంగళాలు. దానం చేయడం, బంధువులకు సహాయం చేయడం, అనిందితమైన పనులు చేయడం అంటే నిందలు పడనటువంటి పనులు చేయడం, ఇవి ఉత్తమమైన మంగళాలు. ఇంకా పాపకార్యాల పట్ల విముఖత కలిగి ఉండటం, మద్యపానం చేయకుండటం, కర్తవ్యాల పట్ల జాగరూకత కలిగి ఉండటం, ఇవి ఉత్తమమైన మంగళాలు.
పెద్దల ఎడల గౌరవం, వినయం, లభించిన దాని పట్ల సంతుష్టి, సహాయపడిన వారి పట్ల కృతజ్ఞత, సమయానికి ధర్మాన్ని వినడం, ఇవి ఉత్తమమైన మంగళాలు. మాటలలో ఓరిమిని అంటే సహనాన్ని కలిగి ఉండటం, శ్రమణుల దర్శనం, సమయానికి ధర్మాన్ని గురించి చర్చించడం, ఇంకా ధర్మాన్ని గురించి వినడం, ఇవి ఉత్తమమైన మంగళాలు. తపస్సు, బ్రహ్మచర్యం, చతుర్ ఆర్య సత్యాల దర్శనం, నిబ్బాన సాక్షాత్కారం, ఇవి ఉత్తమమైన మంగళాలు అని భగవానుడు చెప్తాడు. ఈ మహామంగళ సూత్రం గురించి మనం మూడు భాగాలు చేయడం జరిగింది. ఎవరైనా వినాలి అనుకుంటే కనుక ఇంతకుముందు చెప్పిన వాటిల్లో వీడియోస్లో చూడండి మహామంగళ సూత్రం, దాంట్లో ఇంకా వివరంగా చెప్పబడింది. అయితే ఈ ఇది విన్న అక్కడ ఉన్న చాలామంది సురతోపత్తి ఫలితాన్ని పొందారు. శక్రుడు ఆ మంగళ సూత్రాన్ని విని తన లోకం వెళ్ళిపోయాడు. సర్వలోకాలు భగవానుణ్ణి అభినందించాయి, కీర్తించాయి. అప్పుడు ధర్మసభలో కూర్చున్న భిక్షువులు తథాగతుని గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. ఆయుష్మంతులారా, మరొకరెవ్వరూ చెప్పలేని మంగళదాయకాల్ని భగవానుడు మాత్రమే చెప్పగలిగాడు. సర్వలోకులకు వారికి ఉన్న అనుమానం తీరింది, వారి హృదయ ఆనందం కలిగింది. ఆకాశంలో పూర్ణ చంద్రోదయంలాగా భగవానులు వారికి స్పష్టపరిచారు అని మెచ్చుకుంటూ ఉండగా భగవానుడు అక్కడికి వస్తాడు, ఆ ధర్మసభ దగ్గరికి. ఏ దేని గురించి మాట్లాడుకుంటున్నారంటే జరిగిన విషయం మొత్తం చెప్తారు. భిక్షువులారా, ఇందులో ఆశ్చర్యం ఏముంది? ఇప్పుడు నేను బుద్ధత్వాన్ని పొందాక ఈ మంగళాల్ని చెప్పాను. కానీ పూర్వం బోధిసత్వుడిగా ఉన్నప్పుడే దేవ మానవులకు ఇదే విషయం చెప్పి వారి అనుమానాలు తీర్చాను అని అప్పుడు జరిగిన పూర్వజన్మ కథను భగవానుడు భిక్షువులకి వివరిస్తాడు. పూర్వం బోధిసత్వుడు ధనవంతులైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. అతనికి రక్షిత కుమారుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడయ్యాక తక్షశిలకు వెళ్ళి విద్యలన్నీ నేర్చాడు. తిరిగి వచ్చి వివాహం చేసుకున్నాడు. అతని తల్లిదండ్రులు మరణించాక ధనం పట్ల విరక్తుడై సమస్తాన్ని దానం చేసి భోగాలను వదిలిపెట్టి హిమాలయాలకు చేరాడు, ప్రవచించాడు. అనతి కాలంలోనే ధ్యాన సమాపత్తులను అభిజ్ఞలను పొందాడు. అక్కడ ఉన్న కందమూలాలు, దొరికిన పండ్లు తింటూ అక్కడే ఒక ప్రదేశంలో నివసిస్తూ ఉన్నాడు. అతని దగ్గరికి క్రమక్రమంగా కొందరు చేరి అతని శిష్యులయ్యారు. అలా ఆ శిష్య సంఘం ఐదు వందలకు చేరింది. వర్షా వర్షాకాలం వచ్చింది. అతని శిష్యులందరూ ఇంకా ఉప్పు చింతపండుల కోసం ఉత్తర దిక్కుగా హిమాలయాలు దిగి గ్రామాలకు వెళ్ళారు. వారు వెళ్ళే ముందు వారు తమ గురువు గారితో ఉప్పు చింతపండు లాంటివి తింటే మన శరీరాలు అంటే మన శరీరాలు దృఢత్వం అవుతాయి, మన నడక కూడా కొనసాగుతుంది అని చెప్పారు. అప్పుడు గురువు గారు, నేను ఇక్కడే ఉంటాను, మీరు మాత్రం వెళ్ళండి అని చెప్పాడు. వారంతా గురువుకి ప్రణామం చేసి బయలుదేరి వారణాసికి చేరారు. అక్కడి రాజుగారి ఉద్యానవనానికి వెళ్ళారు. అక్కడ వారికి ఘన సత్కారం జరిగింది. ఒక రోజున వారణాసి ప్రజలు ఆ తాపసులను అడుగుతారు, మంగళదాయకాలు ఏవి అంటే శుభాలు ఏవి, ఏవి చేస్తే మంచి పనులు అని అడిగారు. వారు అక్కడి నుండి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, దీనికి మేము సమాధానం చెప్పలేము. రక్షిత తాపసి మా గురువు గారు, వారు ఇప్పుడు హిమాలయాల్లో ఉంటున్నారు. దీనికి సరైన సమాధానం చెప్పగలరు వారు, అంటే చెప్పగలిగేవారు వారు మాత్రమే అని ఆ శిష్యులంతా చెప్తారు. అప్పుడు రాజు, బంతే, హిమాలయాలు ఇక్కడికి చాలా దూరం, మేము అక్కడికి వెళ్ళలేము. మీరు మీ గురువు గారి దగ్గరికి వెళ్ళి అవి తెలుసుకొని వచ్చి మాకు చెప్పండి అని చెప్పారు. వారు కూడా సరే అన్నారు. వెంటనే బయలుదేరి గురువు దగ్గరికి చేరారు. ఆచార్యుడు వారి మంచి చెడులు అంటే కుశల ప్రశ్నలు అడిగాడు. రాజు ధార్మికుడైన అక్కడి గ్రామాల్లో ప్రజలు ఆచార వ్యవహారాలు ఎలాంటివి అని బోధిసత్వుడు అడుగుతాడు వారందరినీ. ఆ తర్వాత వారంతా ఈ మంగళదాయకాల గురించి ప్రజలు అడిగిన విషయం గురించి చెప్తూ పెద్ద శిష్యుడు ఇలా అడుగుతూ తొలిగాథను పలికాడు. ఏది కళ్యాణమిచ్చు ఇహ పరములందు, జపించవలే నేది జపములందు, ఏ శాస్త్రమెరుగా ఏ వేదము చదువ మహామంగళము మనిషి పొందును. అంటే ఏ పని చేస్తే ఇహము అంటే ఇక్కడ, ఇంకా పరము, ఇంకా ఇంతకుముందు అంటే తర్వాత జన్మల్లో తీసుకునేదాన్ని పరము అంటారు.
దాంట్లో ఏది మేలు, ఏది చేయటం వల్ల, ఏ జపం చేయడం వల్ల, లేకపోతే ఏ శాస్త్రం చదవడం వల్ల, ఏ వేదం చదవడం వల్ల మనిషి ఈ మంగళకరమైన విషయాలను పొందుదురు అని పెద్ద శిష్యుడు అడుగుతాడు. అప్పుడు దేవతలకు మానవులకు అనుమానాలు తొలగిపోయే విధంగా ఇది మంగళమని స్పష్టపరుస్తూ బుద్ధిలీల నుండి ఈ రెండవ గాథను చెప్తాడు. అఖిల దేవతలెడ అమ్మా నాన్నలేడ పరమ ప్రేమతోటి పూజించ నెరప జంతుకోటి సకల జీవరాశులు ఎండ మైత్రి చూప అది ఏ మంగళము. ఇంకా బోధిసత్వుడు మిగిలిన మంగళాలను చెప్తాడు. అంటే తల్లిదండ్రుల పట్ల ప్రేమను కలిగి ఉండాలి, వాళ్ళని పూజించాలి. ఇంకా జంతుకోటి సకల ప్రాణుల యందు వారి పట్ల మైత్రితో మెలగాలి, ఇదే మంగళము. ఇంకా పెద్దలు పిన్నవారు పడుతలెవ్వరను పలికనేని మిగులు పరుషవాక్కు. అంటే పెద్దలతో కానీ చిన్నవారితో కానీ మిగతా వారితో కానీ ఎవరితోటి కూడా పరుషమైన వాక్కులు పలకకూడదు. పగను పెంచుకోక ప్రతిచర్య చూపక మైత్రి చూప అదే మంగళము. ధనము వల్ల కానీ విద్య వల్ల కానీ విర్రవీగి మైత్రి విడవకుండా గతము మర్చిపోని గొప్ప జ్ఞానితోటి మైత్రి నెరప అదియే మంగళము. సో ఇంకా శాంతి శాంత విశ్వాసులైన స్నే స్నేహితుల ఎడల చెడ్డ ద్రోహబుద్ధి చూపకుండా కలిసి పొందినట్టి కనుక సంపదలెల్లా సమపాలు పంచు స్వార్థరహితు రహితుడు తోటి మైత్రి సల్ప మిగుల మంగళము. అంటే విశ్వాసులైన స్నేహితుల ఎడల ఎటువంటి ద్రోహబుద్ధి చూపకుండా వారితో కలిసి ఉన్నప్పుడు సమపాలుగా సంపదలను పంచుకుంటూ స్వార్థరహిత జీవితాన్ని జీవిస్తూ ఉండడం ఇది మంగళకరమైన విషయం. ఇంకా అనుకూల వర్తన, అచంచల చిత్తము, సుగుణ ధర్మకామి, సాధుశీల ఈడు జోడి ఉన్న ఇంటి అంటే స్త్రీ భార్య అయిన మగని కట్టి పడతి మంగళము. సో అనుకూలమైన ప్రవర్తన కలిగినటువంటి ఇంకా అచంచల చిత్తము, సుగుణ ధర్మకామి, సాధుశీలి అయిన భార్యను పొందటము, అటువంటి పడతి మగనికి దొరకము దొరకడము అది మంగళకరమైన విషయము. ఇంకా విభేదములు రాని, విక్రమము వీడని, కలుషరహిత మైత్రి కలిగి ఉండు అట్టి వానితోటి గట్టి చెలిమియున్న మహిని రాజు కదియే మంగళము. సో రాజుకి ఇటువంటి స్నేహితుడు కలిగి ఉండాలి. ఇంకా అమిత తృప్తితోటి అధిక శ్రద్ధతోటి పూమాలలు ఇంకా అగరు పరిమళాలు అన్నపానీయాలు అతిథి కొసగునట్టి మనుజుడు పొందు స్వర్గ మంగళము. అంటే ఎంతో సంతృప్తితోటి అతిథులకి శ్రద్ధతోటి ఈ గౌరవాలు ఇస్తారో, అన్నపానీయాలు వసగుతారో, అంటే దానంగా ఇస్తారో, లేకపోతే వారిని శ్రద్ధతో ఆతిథ్యం ఇస్తారో అట్టి వారు పొందురు. అంటే అంటే అట్టి మనుషులు పొందురు స్వర్గ స్వర్గాలను. ఇటువంటి పనులు చేయడమే మంగళము. ఇంకా సజ్జనుల, వృద్ధుల, సచ్చీల అంటే సత్శీలవంతులకు, బహుశ్రుతుల, పూర్ణ పండితులకు, పూజ్య అర్హంతులకు పూజ చేయు అదియే మనకు అర్హంత ఫల మంగళము. ఇంకా ఇహమందు చూడ ఇవియే మంగళములు, విఘ్నులెల్ల మెచ్చు వినునెప్పుడు, పాటించవలే వీనిని ప్రాజ్ఞులైన వారు మేలు చేకూర్చు ఈ మంగళములే. ఆ శిష్య తాపసులందరూ వారు వారం రోజులు అక్కడే ఉండి ఆ తర్వాత ఆచార్యుని దగ్గర సెలవు తీసుకొని తిరిగి వారణాసికి చేరారు. రాజు దగ్గరికి వెళ్ళి తమ గురువుగారు ఉపదేశించిన మంగళాలను చెప్పి తిరిగి వారంతా హిమాలయాలకు వెళ్ళిపోయారు. అలా ఆనాటి నుండి ఈ మంగళాలు లోకంలో ప్రకటించబడ్డాయి. అమంగళ చరణ ఆ మంగళ చరణంతో అంటే ఈ మంగళాలను పాటిస్తూ వాటిలో నడుచుకుంటూ ప్రజలు మరణానంతరం స్వర్గ మార్గాన పయనించారు. బోధిసత్వుడు బ్రహ్మ విహారాలను కావించి తన తాపసి గణంతో బ్రహ్మలోకంలో పుట్టాడు. భగవానుడు ధర్మోపదేశం చేసి, భిక్షువులారా, ఇదే ఆ మంగళ కథ అని రెండు కథలను సరిపోల్చి జాతక సారాంశాన్ని వివరించాడు. ఆనాటి తాపసుల గణమే నేటి బుద్ధ పరిషత్తు. అప్పటి మహామంగళాలు ఏవి అని ప్రశ్నించిన ప్రశ్నించిన వాడే నేటి సారిపుత్రుడు. ఇక నాటి ఆచార్యుణ్ణి నేనే అని బుద్ధుడు చెప్తాడు.
సో ఈ ముప్పై ఎనిమిది విషయాలు వాటిని కనుక ఆచరించినట్లయితే కనుక వారికి మంచి సత్ఫలితాలు లభిస్తాయి. అందుకని ఈ వీటిని ఎప్పుడూ గుర్తుంచుకొని వీటిని ఆచరించడానికి ప్రయత్నించాలి. ధర్మం అన్నది ఎప్పుడో బుద్ధుడి కాలంలోనే ఫలితాన్ని ఇస్తుంది అన్నది కాదు. ధర్మం సర్వకాలీనమైంది, అంటే ఏ కాలంలో అయినా కానీ దాని ఫలితాలను ఇస్తూనే ఉంటుంది. బుద్ధుడి కాలంలోనే కాదు, ఇప్పుడే కాదు, లేకపోతే ఇంకొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా దాని ఫలితాలు ఇస్తుంది ధర్మాన్ని ఆచరించడం వలన. అందుకని ఈ ముప్పై ఎనిమిది మంగళాలను గృహస్థులు ఆచరిస్తూ, మొదటి మంగళం ఏంటి? అజ్ఞానులకి దూరంగా ఉండాలి, అంటే మూర్ఖులకి దూరంగా ఉండాలి. ఇంకా పండితులకి దగ్గరగా, పండితులు అంటే శాస్త్రాలు చదివి నేర్చుకున్న వారు కాదు, ఎవరైతే తమ లోపల ఉన్న చిత్తమలినాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో అట్టి పండితులకి. సో కేవలం శాస్త్రాలు చదివి వాటిని అప్పజెప్పే వారికి దగ్గరగా ఉండడం వలన వారి జీవితంలో పెద్దగా మార్పు అనేది రాదు. కానీ ఎవరైతే వాటిని ఆచరిస్తున్నారో అటువంటి పండితులకి దగ్గరగా ఉండటం వల్ల ఆ విషయాలు మనం కూడా నేర్చుకొని ఆచరించగలుగుతాం. అందుకని మొదట మూర్ఖులకి దూరంగా ఉండాలి, పండితులకి దగ్గరగా ఉండాలి. సో ఇలా ఈ ముప్పై ఎనిమిది మంగళాలను ఒకసారి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఆచరించడమే చేయవలసిన పని. ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.